పూజలు చేసేటప్పుడు లేదా vrathalu చేసేటప్పుడు కలశంపై కొబ్బరికాయ పెడతారు. ఎందుకు పెడతారో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో మనం కొబ్బరికాయకు ఉన్న ఆధ్యాత్మికత మరియు శాస్త్రీయ ప్రాధాన్యత, అలాగే పూజ సమయంలో కలశంపై కొబ్బరికాయ తప్పనిసరిగా ఎందుకు పెడతారో దానికి కారణం, అలాగే హిందూ ధర్మంలో దీని సాంకేతార్థం గురించి తెలుసుకుందాం. పూర్వకాలం నుండి మన పెద్దలు పూజల్లో లేదా ప్రత్యేక vrathalu చేసేటప్పుడు కలశంపై కొబ్బరికాయ ఉంచడం సాంప్రదాయంగా పాటిస్తున్నారు. కొబ్బరికాయ బ్రహ్మాండానికి సంకేతంగా చెబుతారు. ఈ సృష్టి అంతటా నిండి ఉన్న భగవంతుడిని కొబ్బరికాయ రూపంలో కలశంపై స్థాపిస్తారు. కలశంపై పెట్టిన కొబ్బరికాయ భగవంతుని స్వరూపానికి ప్రతీక. కాయపై ఉండే పొర చర్మం, పీచు మాంసం, చిప్ప ఎముకలు, లోపల ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారం, జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్లే కొబ్బరికాయ పూజలో అంత ప్రత్యేకం. వెండి లేదా రాగి లేదా ఇత్తడి చెంబుకి పసుపు రాసి బొట్లు పెట్టి ఆపై కొబ్బరికాయ పెట్టి చుట్టూ మామిడాకులు, పైన వస్త్రంతో అలంకరిస్తారు. అప్పుడు అది పూర్ణకుంభంగా మారి దివ్యమైన ప్రాణశక్తి నింపిన జడ శరీరానికి ప్రతీకగా ఉంటుంది. వ్రతం పరిసమాప్తి అయిపోయిన తర్వాత పూజా ద్రవ్యాలతో పాటు కొబ్బరికాయని కూడా పంతులు గారికి దానం చేయొచ్చు, లేదంటే పారుతున్న నీరులో నిమజ్జనం కూడా చేయవచ్చు.